ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో 2 నుంచి 4 గంటల్లో ఖాతాలో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఫస్ట్ గుంట ₹2000 అయితే ఖాతాలో కేంద్ర ప్రభుత్వం నుంచి పడబోతున్నాయి. దాని తర్వాత మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ₹5000 అయితే ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏపీ రైతులకి శుభవార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. రెండో విడతగా annadatha Sukhibava పథకం ద్వారా డబ్బులు పడుతున్నాయి. 21వ విడతగా పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే ఇక్కడ కొంతమందికి అయితే డబ్బులు అయితే పడడం లేదండి. యూజువల్గా చూసుకుంటే కనుక స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయిన వారు కాదండి. ఇక్కడ అర్హత పరంగా చూసుకుంటే కనుక annadatha Sukhibava పథకం సంబంధించి ₹5000 అయితే వీరికైతే పడడం లేదండి. ఇక 2000 పడతాయా లేదా అని చెప్పేసి వారు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే డబ్బులు పడతాయి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదంటే కనుక డబ్బులు పడవు. ఇది అందరికీ తెలిసిందే, యూజువల్గా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఎవరికి డబ్బులు పడవంటే నెల జీతం 20,000 కంటే ఎక్కువ జీతం పొందే ఉద్యోగులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు ఈ పథకానికి అయితే అర్హులు కారండి. అక్వా సాగు, వ్యవసాయేతర అవసరాలకు వాడే భూములకు ఈ పథకం వర్తించదండి. 10 సెంట్ల లోపు భూమి కలిగిన వారు, భూమి ఉన్న మైనర్లు కూడా ఈ పథకానికి అయితే అర్హులు కాదండి. చూసారు కదండి, వీరందరూ కూడా annadatha Sukhibava పథకానికి సంబంధించి అయితే అర్హులు కారండి. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే వీరికైతే రావండి. ఎందుకంటే ఆటోమేటిక్గా రైతులకు సంబంధించి ఈ యొక్క పథకం అన్ని మార్గదర్శకాలు కూడా సేమ్ సిమిలర్గా అయితే ఉంటాయండి. అదేవిధంగా రైతులకి పెట్టుబడి సాయం కింద అయితే ఈ యొక్క పథకాలు అయితే తీసుకొస్తున్నారండి. ఇదైతే అందరూ గమనించాలి. కాబట్టి ఒకేలాగా రూల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ పిఎం కిసాన్ పథకం మీకు రాలేదంటే కనుక annadatha Sukhibava పథకం కూడా రాదు. annadatha Sukhibava పథకం మీకు రాలేదంటే కనుక పిఎం కిసాన్ పథకం కూడా రాదు. డిజేబుల్ చేసేది జరుగుతుంది. కాబట్టి ఇదైతే గమనించాలి అందరూ కూడా. రైతులు ఈకేవైసీ చేసేసుకుంటూ ఉండాలండి పిఎం కిసాన్ పథకం సంబంధించి. అలా చేసుకుంటే డబ్బులు అయితే మీకు డైరెక్ట్ డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి. అదేవిధంగా annadatha Sukhibava పథకానికి సంబంధించి కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి, ఈ క్రాప్ నమోదు చేసుకోండి. ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్స్ ఉంటాయో వారికే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకల్లా ఖాతాలో బటన్ నొక్కి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డబ్బులు అయితే ₹5000 అయితే జమ చేయబోతున్నారండి. పిఎం కిసాన్ పథకం ద్వారా ₹2000 అనేది నరేంద్ర మోడీ గారు అయితే జమ చేయబోతున్నారండి. ముందుగా 2000 అయితే పడబోతున్నాయండి. 11 నుంచి 12 ఆ టైంలో అయితే పడతాయి. దీని తర్వాత 2 గంటల నుంచి మళ్ళీ ₹5000 అయితే ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇదైతే అందరూ కూడా గమనించాలి. స్టేటస్ చెక్ చేసుకుందాం అని చెప్పి ఎవరన్నా అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. అక్కడ నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. మీరైతే డైరెక్ట్ మీ యొక్క మొబైల్లో క్లిక్ చేస్తే ఆ యొక్క లింక్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి అయితే చెక్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే తెలియజేస్తున్నానండి.